రామా, ఆశ్రిత వత్సల, నా అపరాధాన్ని మన్నించు. నేడే వానర వీరులను నేల నాలుగు చెరుగులా పంపిస్తాను. వినత, వేలాది వీరులతో నీవు తూర్పు దిక్కుగా వెళ్ళు. సుషేణ, అశేష బలాలతో నీవు పడమటి దిక్కు వెళ్ళు. శతబలి, మితిలేని మంది మార్బలంతో ఉత్తర దిశ అన్వేషించు. జాంబవంత, అంగద, హనుమ, మీరంతా దక్షిణ దిశగా వెళ్ళండి.
స్వామి, నా తల్లి కనపడితే నీ క్షేమాన్ని విన్నవించుకుంటాను. కానీ నేను నీ బంటునన్న నమ్మకం ఆమెకు కలగాలి కదా. ఆనవాలిస్తావా?
వెదకటానికి ఇక నేల లేదు. ఎదుటనున్నది ఎన్నో యోజనాల సముద్రం.
ఆవల తీరాన్నే వెతకాలి, కానీ ఎగిరే వాళ్ళెవరు?
తాత జాంబవంత, త్రివిక్రమావతార కాలంలో 3 అడుగులతో ప్రపంచాన్ని ఆక్రమించిన విష్ణుమూర్తినే ప్రదక్షిణం చేశావే, నీకీ సముద్రం ఒక లెక్క.
నాకు వయసు మళ్ళీ ఓపిక చేసుకుని నేను వెళ్ళినా తిరిగి రాలేను.
అడుగు, మన హనుమ ఉన్నాడుగా. హనుమ, హనుమ, అబ్ది లంఘించు. ఆవలి తీరాన సీతమ్మ జాడలు తీ.
అది నా చేతనయ్యే పనా?
నీ చేతనే అయ్యాను. లేకున్న రాఘవుడు ముద్రిక నీ చేతికెందుకు ఇచ్చాడు? లే, నీ శక్తిని నీవే తెలుసుకో. లే.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యచిత్రం భజే రుద్రరూపం భజేహం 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 భజేహం.
ఎవడురా నీవు? ఈ లంకిని తప్పించుకుని లంకలోకి పోజూచేవు.
మహాకాయ శరణు శరణు, శాంతించు. నీకోసమే యుగయుగాలుగా ఎదురు చూస్తున్నాను. అవును, ఏనాడు ఒక వానర వీరుడి చేతిలో నాకు అపజయం కలుగుతుందో ఆనాడే నాకు దాస్య విముక్తి కలిగేనని బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. వెళ్ళు, నిరాటంకంగా లంకలో ప్రవేశించు, నీకు విజయం సిద్ధిస్తుంది.
సీతాసుందరి, యవ్వనం కొండల మీది సెలయేరు లాంటిది. వెళ్లిపోయే నీరు వెనక్కి రాదు. లేనిపోని చింతలతో మధుర క్షణాలను వృధా కానియకు. చెంతనున్న స్వర్గ సుఖాలను చెందనాడకు, నన్ను వేధించకు.
మూర్ఖుడా, పాపాత్ముడికి మోక్షంలాగే నేను నీకు ఎన్నడూ లభ్యం కాను.
జానకి, జగదేక మోహిని, ప్రత్యూష కాలాన పరమేశ్వరార్చన చేయనిదే దినచర్య ప్రారంభించని పరమ భక్తుడా. 10 మాసములైనది. నిద్ర లేవగానే నిన్నే సందర్శించి సంభావించి సేవించుకుంటున్నాను. ఇంకనూ కనికరించవా?
కనికరించవలసినది కరుణాకరుడు నా నాథుడు. నన్ను అప్పగించి వారి చరణాలపై వాలి శరణు వేడుకో, బ్రతికిపోతావు.
ఛ! త్రింశత్ కోటి దేవతలచే త్రికాల పాదాభివందనము చేయించుకున్న వీరాధి వీరుడు ఒక్క మానవ మాత్రుడి చరణములపై వాలుట. ఆ దివిజ రక్త శ్రావణుడి రావణుడెక్కడా? రాజ్యభ్రష్టుడై కాలపడి కాయకసలు ఏరుకు తినే అదృష్టహీనుడు ఆ రాముడెక్కడ?
వాచాల, ఈ ప్రగల్భాలు నీ కంఠాన రామబాణ నాటనంత వరకే.
ఏమన్నావు? గడువింక 2 మాసములు గుర్తుంచుకో. ఈనాడు కాకపోయినా ఆనాడైనా నీవు వరించే మార్గములు రెండే: నా కౌగిలి లేదా మృత్యువు కౌగిలి.